రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. 1868వ సంవత్సరం రాజమహేంద్రవరంలో ఓ శిశువు విషజ్వరం వచ్చి చనిపోయిందని గోతిలో పూడ్చిపెడుతూ ఉండగా అంతలో ఆ శిశువులో కొంత చలనం వచ్చింది. తర్వాత ఆ శిశువే అతనుగా మారి, అతను ఆయనగా మారి 94 సంవత్సరాలు బతికి తన సొంత చేతితోనే భారతం 18 పర్వాలు, రామాయణం 7 కాండలు, భాగవతం 12 స్కందాలు, 97 పద్యకావ్యాలు, 32 నాటకాలు, 5 శతకాలు, 35 వచన కావ్యాలు వ్రాసిన ధీశాలిగా పేరుగాంచారు. అంతేకాదు, పత్రికా సంపాదకులై, శతాధిక గ్రంథ రచయితలై, కవిరాజులై, కవి బ్రహ్మలై, కళాప్రపూర్ణులై, మహామహోపాధ్యాయులై, ఆంధ్ర వ్యాసులై, కనకాభిషిక్తులై, పూర్ణ పురుషాయుష జీవులై వెరసిల్లిన ఆయనే కవి సార్వభౌమ అభినవ శ్రీనాథ వేద విద్యా విశారద శ్రీ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు. శాస్త్రి గారు శ్రీమతి వెంకట సుబ్బమ్మ, శ్రీ వెంకట సోమయాజులు దంపతులకు 1866 అక్టోబర్ 29వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని ఎర్నగూడెం అనే గ్రామంలో జన్మించారు. 10 మంది పిల్లలు గతించిన తర్వాత వల్మీక ప్రాంతంలో శ్రీకృష్ణారాధనము చేసిన తర్వాత ఈయన జన్మిస్తే కృష్ణమూర్తి శాస్త్రిగా పేరు పెట్టుకున్నారట. ఈయన బాల్యంలో కాటవరం అనే గ్రామంలో శ్రీ ఇవటూరి నాగలింగ శాస్త్రి గారిని ఆశ్రయించి శ్రీ మధిర సుబ్బన్న దీక్షితులనే సహాధ్యాయునితో కలిసి బహుళ శాస్త్రాలు చదువుకున్నారు. ఈయన ఉపనయనం జరిగిన వెంటనే స్మౌత స్మార్తములు నేర్చుకుని రఘువంశ పరిశీలనము గావించి 16వ ఏటనే తెలుగులో కవిత్వం చెప్పారు. వేద విద్యలో పాండిత్యం వలన సంప్రాప్తించిన గ్రాంధిక భాష మీద గౌరవంతో తన రచనలను గ్రాంధికంలోనే కొనసాగించారు. వీరి కృతులలో ప్రధానమైనది భారతాంధ్రీకరణం. 1,00,000 శ్లోకములను కొన్ని వేల పద్యములందు పరివర్తనము చేసి ఆంధ్రశారదకు ఎనలేని భూషణాన్ని సమర్పించారు. వీరు 200 పైగా రచనలు చేశారు. స్మార్తం, వేదం మొదలైనవి నేర్చుకున్న గొప్ప పాండిత్యం గల శ్రీపాదవారు ఆయన తండ్రి నిర్వహించిన యజ్ఞానికి ఆధ్వర్యం వహించారు. శ్రీపాదవారు కళావతి అనే ముద్రణాలయాన్ని మద్రాసులో ఆరంభించి తర్వాత దాన్ని రాజమహేంద్రవరానికి మార్చారు. సుమారుగా 10 ఏళ్ల పాటు నడిపారు దాన్ని. గౌతమి అనే తెలుగు మాసపత్రికను ఆరంభించారు. కానీ అది ఒక ఏడాది మాత్రం నడిచి ఆగిపోయింది. ఇంకా వజ్రాయుధము, మానవ సేవ, వందే మాతరం అనే పత్రికలు కూడా నడిపారు. అవి ఆ రోజుల్లో మంచి ప్రచారంలోకి వచ్చాయి.
శ్రీపాదవారు ఆజానబాహుడు, తలపాగా, నల్లని కోటు, దానిమీద బుట్టేదారు అల్లిక పనితనంగా ఎర్ర శాలువ, ఒడ్డు పొడుగు. ఆయన హుందాతనం చూస్తూ ఉంటే పూర్వం శ్రీనాథ కవి సార్వభౌముడు ఇలాగే ఉండేవాడేమో అనిపించేదట. నన్నయ్య భట్టారకుడు గంటము పట్టి భారత రచనకు గడిగిన రాజమహేంద్రవరముననే కవిరాజు కలము పట్టి మహాభారతం పూర్తి చేయడం గొప్ప విశేషం. శాస్త్రిగారి షష్ఠపూర్తితో పాటు భారత రచన పూర్తి చేయటం మరింత మెచ్చుకోదగ్గ విషయం. శ్రీపాదవారు, ఉత్పల సత్యనారాయణాచారి గారు ఒక రోజున జంట నగరాల్లో టాంగాలో వెళ్తున్నారట. దారి పక్కన కూర్చున్న ఒక గుడ్డి బిచ్చగాని మీద శ్రీపాదవారి దృష్టి పడింది. వెంటనే జేబులో నుండి 5 రూపాయి బిళ్ళలు తీసి ఉత్పలవారికిచ్చి, గుడ్డివాని గిన్నెలో వేసిరా అన్నారట. అయ్యా, 5 రూపాయలెందుకు, ఓ పావలా వేస్తే చాలదా అన్నారట ఉత్పలవారు. నేను కవి సార్వభౌముణ్ణోయ్, వెళ్ళి వేసిరా అన్నారట. ఈయన నాణేలను ఆ అంధుని చేతిలో పెట్టగానే అతను తడిమి చూసుకుని ఎంతో సంబరపడుతూ ఖుదా ఖుదా అని పలకరించాడట. ఉత్పలవారు తిరిగి టాంగా ఎక్కి శ్రీపాదవారి పక్కన కూర్చుంటూ, అతడు మహమ్మదీయుడండి అన్నారట. ఎవరైతేనే మనం ఆరోగ్యస్థితిలో ఉన్నప్పుడే ఈ వెధవభేదాలన్నీ. చూడు, ఆ ఎదురు ఆసుపత్రిలో 103 టెంపరేచర్తో మంచాల మీద వరుసగా పడుకున్న వాళ్ళందరికీ మతం లేదు గతం లేదు, అందరూ దైవ సమానులే అన్నారట. అది ఆయన సంస్కారం. చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారు కూడా శ్రీపాదవారి వద్ద కొన్ని రోజులు చదువుకున్నారు. ఎవరైనా శ్రీ వెంకటశాస్త్రి గారి దగ్గర ఈ విషయం ప్రస్తావిస్తే, అవును, నేను ఆయన శిష్య పరమాణువును, కొద్ది రోజులు మాత్రమే చదువుకున్నాను అంటూ చమత్కరించేవారట. ఒకప్పుడు శ్రీపాదవారి దగ్గర బంధువు ఒకరు వెంకటశాస్త్రి గారిని కలుసుకున్నారు. అంతకు కొద్ది రోజుల ముందే శ్రీపాదవారు శ్మశాన వాటిక అనే గ్రంథం ప్రచురించి ఉన్నారు. అందులో కొంత చెళ్ళపిళ్ళవారి రచనలపై విమర్శ, ప్రశంస కూడా ఉన్నాయి. అది నచ్చని వెంకటశాస్త్రి గారు శ్రీపాదవారి శ్మశాన వాటికను చూశానని వారితో చెప్పండి అన్నారట వ్యంగ్యంగా. తర్వాత ఆ విషయం తెలిసి, నేను శ్మశాన వాటికను నిర్మించాను, దాని ఎడల శ్రద్ధ భక్తి ఉన్నవారు ఎవరైనా సరే స్వేచ్ఛగా ఉపయోగించవచ్చు. పైగా వెంకటశాస్త్రి గారికి అందులో ప్రత్యేకమైన స్థానం కల్పించాను కదా అంటూ వారికి శ్రీపాదవారు తిరిగి వర్తమానం పంపించారట. చెళ్ళపిళ్ళవారు శ్రీపాదవారి చిందులు అంటూ పుస్తకం రాస్తే, శ్రీపాదవారు చెళ్ళపిళ్ళవారి చర్లాటం అనే పుస్తకాన్ని రాశారు. ఇలా ఒకరి మీద ఒకరు కొంతకాలం దుమ్మెత్తి పోసుకోవడం కూడా జరిగింది. శ్రీపాదవారికి వెంకటశాస్త్రి గారికి మధ్య కొంతకాలం కొన్ని కోర్టు కేసులు కూడా నడిచాయి. అప్పుడు కూడా శ్రీపాదవారు వెంకటశాస్త్రి గారు కలిసి భోజనం చేసి ఒకే జట్కా బండిలోనే కోర్టుకు వెళ్ళేవారట. ఈ రోజుల్లో ఇది వినటానికి నమ్మశక్యం కాకున్నా ఆనాడు జరిగిన నిజం.
1933లో రాజమహేంద్రవరంలో గౌతమి గ్రంథాలయం నందు జరిగిన గండపెండేరం తొడిగిన ఉత్సవం తెలుగు చరిత్రలోని అపూర్వమైన ప్రకరణంగా చెప్పుకోవచ్చు. ఆ సభకు అధ్యక్షత వహించిన శతావధాని శ్రీ చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారు కృష్ణమూర్తి శాస్త్రి గారి కాలికి గండపెండేరము నిండు పరిషత్తులో తొడిగి తమ సహృదయతను వెల్లడించుకున్నారు. ఒకసారి తనను ఫలానా టైంకు వచ్చి కలవమని చీఫ్ మినిస్టర్ సంజీవరెడ్డి గారు శ్రీపాదవారి కబురు పెట్టారు. శాస్త్రి గారు వారి అబ్బాయి మనవడితో సహా సరిగ్గా అదే టైంకి వారి ఇంటికి చేరుకున్నారు. రెడ్డిగారు 10 నిమిషాల్లో వచ్చేస్తారు, కూర్చోండి అని వారి పిఏ చెప్పారు. అరగంట దాటిపోయినా ఆయన రాలేదు. ఎటువంటి కబురు కూడా లేదు. శ్రీపాదవారు విసుగ్గా లేచి నిలబడి, ఈ బడుద్దాయిని కలిసేదేమిటి, నడవండి వెళ్ళిపోదాం అంటూ బయటికి వచ్చేశారట. ఆయన ఆత్మాభిమానం నిలబెట్టుకునే పద్ధతి అటువంటిది మరి. ఆంధ్రప్రదేశ్ మొదటి ఆస్థాన కవిగా అపూర్వమైన గౌరవం పొందిన శ్రీ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు 1960 డిసెంబర్ 29వ తేదీన తన 94వ ఏట రాజమహేంద్రవరంలో స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా శాస్త్రి గారి స్మృతికి మన తెలుగు ప్రజలందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు, నమస్కారం.